హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇక పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. డిజిటల్ రూపంలో జీవన ధృవీకరణ పత్రం పెన్షనర్లకు సంబంధించి ఇదొక ఇబ్బందికరంగా అయితే ప్రతి సంవత్సరం కూడా ఇదే ఇబ్బందికర మార్పు కింద అయితే తెలుస్తూ ఉంది. ప్రతిసారి దూరంలో ఉన్న బ్యాంకులకు కానీ లేదంటే కొన్ని ప్రాంతాలకు వెళ్ళి వారి యొక్క జీవన ధృవీకరణ పత్రాన్ని అయితే కనుక లైఫ్ సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక పింఛన్దారులకు ఇప్పుడు డిజిటల్ రూపంలో జీవన ధృవీకరణ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసే అవకాశం కల్పించాలని ఈపీఎఫ్ఓ నిర్ణయం అయితే తీసుకుంది. పింఛన్దారుల జీవన ధృవీకరణ పత్రం అంటే లైఫ్ సర్టిఫికేట్ పత్రాలు వంద శాతం డిజిటల్ రూపంలోనే దాఖలయ్యేలాగా చర్యలు తీసుకోవాలని ఈపీఎఫ్ఓ నిర్ణయించింది. ఇంటి నుంచే స్మార్ట్ ఫోన్ అప్లికేషన్లలో ముఖ ధృవీకరణ ద్వారా పూర్తి చేసేలాగా వారికి ఇప్పుడు అవగాహన కల్పించనుంది. ఈ విషయమై పింఛన్దారులకు అవగాహన కల్పించేలాగా వీడియోలను రూపొందించాలని, వారికి సాయం చేసేందుకు అవసరమైన సదుపాయాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్ని ప్రాంతీయ కార్యాలయాలకు కూడా ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం పింఛన్దారులు బ్యాంకులకు వచ్చి వేలిముద్రలు వేయడం లేదా ఐరిస్ అంటే కళ్ళు స్కానింగ్ ద్వారా లైఫ్ సర్టిఫికెట్లు అయితే ఇస్తున్నారు. దీంతో పింఛన్దారులు కొన్నిసార్లు అవస్థలు పడుతున్నారు. బ్యాంకులకు కూడా పనిభారం అయితే పెరుగుతోంది. దీంతో మున్ముందు ఏవైనా సాంకేతిక కారణాలతో వృద్ధుల ఐరిస్, వేలిముద్రలు లేదా ముఖ ధృవీకరణ తీసుకోవడం సాధ్యం కానప్పుడు మాత్రమే బ్యాంకుల విచారణ తర్వాత కాగిత రూపంలో జీవన ధృవీకరణ పత్రం జారీ చేయాలని ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. దీనిపై ఇప్పుడు క్షేత్రస్థాయి ప్రాంతీయ కార్యాలయాలు తమ పరిధిలోని యాజమాన్య ఉద్యోగ సంఘాలతో సమావేశాలు నిర్వహించి డిజిటల్ సర్టిఫికెట్పై అవగాహన కల్పించాలంది. సకాలంలో ఈ పత్రాలను దాఖలు చేసేలాగా ప్రాంతీయ కార్యాలయాలు ముందస్తుగా పింఛన్దారులకు ఎస్ఎంఎస్లు పంపించాలని సూచించింది. డిజిటల్ సర్టిఫికేట్ పంపించలేని వారి నుంచి కాగితం రూపంలో వచ్చిన దరఖాస్తులను పరిష్కరించి భవిష్యత్తులో రెండు నెలల ముందుగానే వారికి ముఖ గుర్తింపు ద్వారా ధృవీకరణ పత్రం దాఖలకు సమాచారం ఇవ్వాలని కూడా ఈపీఎఫ్ఓ సూచించింది. అంటే ఇంక త్వరలోనే మీ మొబైల్ ఫోన్ ద్వారానే జస్ట్ ఫోటో తీసుకోవడం ద్వారా మీ లైఫ్ సర్టిఫికేట్ అయితే కనుక సబ్మిట్ చేసే విధంగా మార్పులు అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అవగాహన కల్పించేలాగా వీడియోలు కూడా రూపొందించబోతున్నారు.